హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోర చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 లేదా 3 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఒకవేళ మాడినట్టయితే పులిహోర టేస్ట్ అనేది బాగుండదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 to 4 ఇలా పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇంగువ వేయడం వల్ల పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నానబెట్టిన చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. సో ఇలా దగ్గరగా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఉడికించిన రైస్లోకి చింతపండు పులుసుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి అంతా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ అన్నం వేడిగా ఉంది కాబట్టి నేను గంటతోని కలుపుకుంటున్నాను. అన్నం ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో కలుపుకుంటే బాగా మిక్స్ అవుతుంది. సో ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పులిహోర వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదండి చింతపండు పులిహోర తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.